Phone tapping కేసులో విచారణలో మరింత స్పీడ్ పెంచారు సిట్ అధికారులు. జూబ్లీహిల్స్ పిఎస్ కి క్యూ కడుతున్న నేతలు, అధికారులకు సంబంధించిన Breaking News చూస్తున్నాం. బాధితుల నుంచి వాంగ్మూలాలను నమోదు చేస్తుంది సిట్. సిట్ ముందు తన స్టేట్మెంట్ ఇచ్చారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్. వాంగ్మూలం ఇచ్చేందుకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు వచ్చారు ఎంపీ అనిల్, గద్వాల మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరిత. ఇక ఇవాళ నిందితులందరినీ కలిపి విచారించనున్నారు అధికారులు. ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, తిరుపతన్న, భుజంగరావుని ప్రశ్నించనున్నారు సిట్ అధికారులు. ఫోన్ ట్యాపింగ్ కేసు గుట్టు విప్పేందుకు దర్యాప్తుని నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్తోంది సిట్. ఇప్పటి వరకు నిందితులను విడివిడిగా ప్రశ్నించిన అధికారులు ఇప్పుడు అందరినీ కలిపి ప్రశ్నించబోతున్నారు. ఇక అదే సమయంలో ఫోన్ ట్యాపింగ్ కు గురైనట్టుగా చెప్తున్న నాలుగు వందల మంది బాధితుల స్టేట్మెంట్స్ రికార్డ్ చేయబోతున్నారు. బాధితుల జాబితాలో రాజకీయ నేతలు, జర్నలిస్టులు, సీఎం రేవంత్ కుటుంబ సభ్యులు, ప్రభుత్వ అధికారులు, ప్రైవేట్ వ్యక్తులు సైతం ఉన్నారు. ఇప్పటికే సిట్ ముందు హాజరై తన స్టేట్మెంట్ ఇచ్చారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఎన్నికల సమయంలో మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ ని అప్పటి ప్రభుత్వం ట్యాపింగ్ చేసిందన్న ఆరోపణలున్నాయి. తమ వాంగ్మూలం ఇచ్చేందుకు జూబ్లీహిల్స్ పీఎస్కు వచ్చారు రాజ్యసభ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, గద్వాల మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరిత.